సర్టిఫికేట్ అంతా నింపిన తర్వాత మనకి మనం ఏంటంటే ఏదైనా కంప్యూటర్ సెంటర్లో కానీ ఎక్కడైనా కూడా ఇవన్నీ కూడా వాళ్ళకు వెబ్సైట్ చెప్తారు. ఆ వెబ్సైట్లో ఇవన్నీ లోడ్ చేస్తే అప్పుడు వాళ్ళకి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ వెళ్ళిన తర్వాత మనకి అది అప్పుడు సభ్యత్వం కింద నమోదవుద్ది. ఇక్కడ ఒక్కొక్క కాలం చెప్తాను చూడండి. ఇక్కడ తేదీ మనం ఏ రోజైతే చేస్తున్నామో ఆ రోజు తేదీ ఇక్కడ వెయ్యాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అలాగే క్రమ సంఖ్య, మనకి పార్టీ అప్లికేషన్ ఇస్తే క్రమ సంఖ్య ఆల్రెడీ ఉంటుంది, లేదంటే మనం సొంతంగా ఏదో ఒక నెంబర్ ఇక్కడ క్రమ క్రమ సంఖ్య వేసుకోండి. తర్వాత ఇక్కడ శ్రీ శ్రీమతి కుమారి, శ్రీ దగ్గర పేరు రాయండి. ఎవరైతే మనం సభ్యత్వం తీసుకుంటున్నారో వాళ్ళ పేరు ఇక్కడ రాయాలి. తర్వాత ఇంతకుముందు మన అందరం కూడా రెండు వేల పద్నాలుగులో కానీ కొంతమంది రెండు వేల పంతొమ్మిదిలో కానీ సభ్యత్వం తీసుకొని ఉంటారు. అటువంటి వాళ్ళు ఇంతకు ముందు ఫస్ట్ ఎప్పుడైతే సభ్యత్వం తీసుకున్నారో ఆ ఇయర్ ఇక్కడ రాయాలి.
పదండి ఇంటికి పైన ఆడుకోండి, నేను వస్తాను. చిన్న మీటింగ్ అవుతుందో వస్తాను. మీటింగ్ అవుతుందో ఆ?
టూ థౌజండ్ ఫోర్టీన్ అని ఒకసారి
ఇక్కడ ఎక్కడరా ఆపరేషన్?
దయచేసి అందరూ మ్యూట్ లో ఉండాలని కోరుకుంటున్నాం.
నేను వచ్చేస్తాను పదండి.
అందరూ మ్యూట్ లో ఉండండి. దయచేసి అందరూ కూడా మ్యూట్ లో ఉండాలి.
ఓకే అండి, ఇది నాకు కొద్దిగా కొత్తగానే ఉంది, ఎప్పుడు వాడలేదు. అలాగే పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ వేస్తారు. ఒకటి ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ వేసాను నైన్టీన్ సిక్స్టీ సెవెన్. తర్వాత సర్నేమ్ విడిగా రాయాలి. ఇక్కడ చల్లా చల్లా అనేది సర్నేమ్ రాశాను. తర్వాత తండ్రి పేరు, భర్త పేరు భాస్కర్ రావు. చిరునామా ఇక్కడ ఫ్లాట్ నెంబర్ ఉంటే ఫ్లాట్ నెంబర్, హౌస్ నెంబర్ ఉంటే హౌస్ నెంబర్ అది రాయాలి. ఆ తర్వాత మిగతా అడ్రస్ కూడా కిందన near government arts college road, pin code five three two zero zero one, అక్కడ ఎవరు వాళ్ళ అడ్రస్ ఏదైతే అది రాయించాలి. తర్వాత వాళ్ళ మొబైల్ నెంబరు ఇది కంపల్సరీ కరెక్ట్గా రాయాలండి, ఎందుకంటే దీనికి వాళ్ళకి ఓటీపీ వెళ్తుంది. నెక్స్ట్ రికార్డు కూడా ఇదే మొబైల్ నెంబర్తో అవుతుంది కాబట్టి ఇక్కడ మొబైల్ నెంబర్ రాస్తారు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా ల్యాండ్ లైన్ నెంబర్ ఉంటే ఇక్కడ ల్యాండ్ లైన్ నెంబర్ రాయాలి. ఈమెయిల్ ఉంటే ఈమెయిల్ ఐడి రాయాలి. తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్ రాయాలి, ఏం చదివారు అనేది. తర్వాత వృత్తి, వాళ్ళు ఏం చేస్తుంటారు, వ్యవసాయం చేస్తుంటారా, సెల్ఫ్ ఎంప్లాయిడా, ఇలాంటివన్నీ రాయాలి. తర్వాత పనిచే స్థలం, వాళ్ళు ఎక్కడ చేస్తున్నారో అది రాయాలి. తర్వాత ఇక్కడ ఎవరైతే మనకి సభ్యత్వం మనం తీసుకుంటున్నామో లీడర్, ఆ ఆ సంతకం ఆయన పెట్టాలి, ఆయన పేరు రాయాలి, కిందన ఆయన తాలూకా ఫోన్ నెంబర్ కూడా రాయాలి. అలాగే ఇటువైపు చూస్తే దరఖాస్తుదారు సంతకం, ఇది కంపల్సరీ ఉండాలండి. రేపు పొద్దున్న ఆయన నేను అసలు తీసుకోలేదండి మెంబర్షిప్ అనే అనకుండా కూడా ఇక్కడ వాళ్ళ సంతకం తీసుకోవాలి. తర్వాత అదే కిందన రసీదు అనేసి వాళ్ళు ఇవ్వాలి. మనం అప్లికేషన్ తీసుకున్నామంటే ఆ దరఖాస్తుదారుకి రసీదు ఇవ్వాలి. ఆ రసీదు ఏంటంటే ఇక్కడ అందులో పూర్తి పేరు, అక్కడ కూడా తేదీ వేయాలండి. ఇక్కడ మర్చిపోయాను నేను, ఇక్కడ తేదీ ఉంది.
ఈ తేదీ, క్రమ సంఖ్య, తేదీ, అక్కడ ఏ క్రమ సంఖ్య వేసామో అదే క్రమ సంఖ్య వేసి తేదీ వేయండి. తర్వాత మనం ఎవరికైతే దరఖాస్తు దాని పేరు, వాళ్ళ తాలూకా ఫోన్ నెంబరు, వాళ్ళ అడ్రస్ రాసి, ఎవరైతే మనం నమోదు చేస్తున్నామో మన లీడర్ తాలూకా సంతకం, ఫోన్ నెంబర్ వేసి వాళ్ళకి మనం ఈ స్లిప్ అందజేయాలి. ఇది ఒక పక్క పేజీ. ఇదే రెండో పక్క పేజీలో బోత్ సైడ్ ఉంటుంది అప్లికేషన్ ఫార్ము. రెండో పక్క పేజీ దరఖాస్తుదారు పై కండిషన్స్ అన్ని నేను ఒప్పుకుంటున్నానని సంతకం పెట్టాలి. ఆ కిందన డేట్ వేయాలి. ఆ తర్వాత కిందన ప్రతిజ్ఞ చూడండి, ఈ రెండు పేపర్లు కూడా ఈ ప్రతిజ్ఞ ఈ రసీదు కలిపి ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తాయి. ఆ రసీదు వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత మనం సభ్యత్వం చేసిన తర్వాత మనం రేపటి నుంచి కూడా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సభ్యత్వం చేస్తూ ఉంటాము. చేసేటప్పుడు మనం ఎవరిదైతే చేసామో వెంట వెంటనే కూడా ఒక పేపర్ మీద రాసుకోవాలి. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి ఆన్లైన్లో డేటా రాకపోవచ్చు, లే లేకపోతే ఆఫ్లైన్లో మీరు అప్లికేషన్ ఎక్కడైనా పడియవచ్చు. ఏదైనా మంచిది మీరు ఒక డేటా రాసుకోవాలి. ఆ డేటా రాయటానికి వేరే ఫార్మ్ మీకు రెండు ఫైల్స్ పంపించాము. ఆ రెండు ఫైల్స్లో రెండో ఫైల్ ఇది. ఇక్కడ చూడండి, ఎవరైతే కార్యకర్త చేస్తున్నారో వాళ్ళ పేరు ఇక్కడ రాయాలి. తర్వాత బాధ్యత, ఆయన పార్టీలో బాధ్యత ఏంటో రాయాలి. తర్వాత అసెంబ్లీ నియోజకవర్గం రాయాలి. ఫోన్ నెంబర్, ఆ నాయకుడి పేరు, ఫోన్ నెంబర్ రాయాలి. లోక్సభ శ్రీకాకుళం, మండలం రాయాలి, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, జిల్లా శ్రీకాకుళం. ఇలాగా మన పైన ఎవరైతే కార్యకర్తో వాళ్ళ తాలూకా ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ రాయాలి. అది అయిపోయిన తర్వాత కిందన చూడండి, మనం ఎవరైతే సభ్యత్వాలు చేసామో ప్రతి వాళ్ళది కూడా ఇక్కడ పేరు, వాళ్ళ phone number, polling booth number compulsory రాయాలండి. ఎందుకంటే డేటా దాన్ని బట్టే మనకి ఏ పోలింగ్ బూత్ నుంచి జాయిన్ చేసామో అని తెలుస్తుంది. తర్వాత మండలం పేరు, ప్రాథమిక సభ్యత్వం నెంబరు, ఈ డేటా మొత్తం ఇలా రాయాలి. రాసి మనకి నెక్స్ట్ చూడండి, వేరే ఇది బ్లాంక్ పేజ్. మనకి ఎక్కువ అవుతున్న కొలది ఇటువంటి బ్లాంక్ పేజ్ ఒకటి మనం ప్రింట్ తీసుకొని ఉంచుకుంటాము, సీరియల్ ప్రకారం అలా వేసుకుంటాము. ఇంకోటి చూడండి, మనం ఇక్కడ నేను శ్రీకాకుళం అసెంబ్లీ అని రాశాను. శ్రీకాకుళం అసెంబ్లీ అని రాసి నేను పోలాకియో నర్సన్నపేట ఆమదాల వలసలో మనం సభ్యత్వం చేయించామనుకోండి. అటువంటప్పుడు మనం ఇదే ఫార్మ్లో కానీ ఆ డేటా రాస్తే ఇక్కడ పోలింగ్ బూత్ నెంబర్ రాసేటప్పుడు అది నరసన్నపేట పోలింగ్ బూత్ అవుద్ది. Narasannapeta polling booth, Srikakulam polling booth ఒకే నెంబర్లు ఉండొచ్చు. అటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మీరు ఏం చేస్తారంటే మీరు పది ఏడు అసెంబ్లీలో కూడా సభ్యత్వ నమోదు చేసుకోండి, కానీ ఇక్కడ డేటా రికార్డ్ చేసినప్పుడు మాత్రం ఏ అసెంబ్లీకి ఆ అసెంబ్లీ ఒక ఫార్మ్ ఇటువంటి తీసుకోండి. ఇక్కడ అసెంబ్లీ పేరు దగ్గర వేరువేరుగా మార్చుకోండి. శ్రీకాకుళంలో చేసినవన్నీ శ్రీకాకుళం లిస్టులో రాయాలి, అలాగే ఆమదాలవలసలో చేసిన ఆమదాలవలస లిస్టు, అలాగే ప్రతిదీ కూడా వేరువేరుగా మనం ఏడు అసెంబ్లీలు చేయాలనుకుంటే ఏడు అసెంబ్లీలకి ఏడు లిస్టులు రెడీ చేసుకొని ఇటువంటి వివరాలు అడగాలి. ప్రతిరోజు కూడా స్టేట్ ఆఫీస్ వాళ్ళు ఫీడ్బ్యాక్ అడుగుతారు, ఎన్ని ఎవరు ఎన్ని చేశారని. మనం ఈ డేటా ప్రకారం మీరు వెంటనే చూసి చెప్తే మనం స్టేట్ ఆఫీస్కి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. అలా ఈ రెండు చాలా ఇంపార్టెంట్. తర్వాత మనం ఆన్లైన్ పద్ధతిలో చేయటానికి ఏంటంటే నరేంద్ర మోడీ యాప్ ద్వారా వెళ్తే అక్కడ డైరెక్ట్గా ఉంది, లేదంటే ఇక్కడ W W W dot Narendra Modi dot I N సదస్యత two thousand twenty four ఇదైనా కూడా లింక్ అక్కడికే వెళ్తుంది. ఆ లింక్ వెబ్సైట్లో మీరు ఇది టైప్ చేసి ఎవరైనా రాసుకుంటే రాసుకోండి, వెబ్సైట్లో ఇది టైప్ చేసి పంపిస్తే పంపిస్తే అది ఓపెన్ అవుతుంది. అలాగే మీకు ఇంకోసారి గుర్తు చేయడానికి సభ్యత్వ missed call number double eight double zero double zero two zero two four, అలాగే help line number double eight one four seven one four seven. ఎప్పుడైనా మనం హెల్ప్ లైన్ కావాలంటే కూడా పార్టీ తెలుస్తుంది. నెక్స్ట్ కొన్ని మెయిన్ పాయింట్స్ తెలియజేస్తాను చూడండి, అందరికీ తెలిసినవే కానీ ఒకసారి గుర్తు చేస్తాను. ప్రతి పోలింగ్ బూత్లో రెండు వందల సభ్యత్వాలు చేయించాలి. మనకి ఏంటంటే టార్గెట్ ఏమి ఇచ్చారంటే ప్రతి పోలింగ్ బూత్లో టూ హండ్రెడ్ మెంబర్స్ని జాయిన్ చేయాలి. ఒక మండలంకి టార్గెట్ ఎంత అని అడిగారు అనుకోండి, ఆ మండలంలో అరవై పోలింగ్ బూత్లు ఉంటే అరవై ఇంటూ రెండు వందలు పన్నెండు వేల సభ్యత్వాలు ఆ మండల టార్గెట్ అనమాట. అలాగే అసెంబ్లీకి అడిగారు అనుకోండి, రెండు రెండు వందల ఎనభై పోలింగ్ బూత్లు ఉంటే రెండు వందల ఎనభై ఇంటూ రెండు వందలు వేసుకోండి, అది అసెంబ్లీ టార్గెట్. అలాగే క్రియాశీల కార్యకర్త కావాలంటే మీ సొంత అసెంబ్లీలో వంద మందిని సభ్యులుగా చేయించాలి. మనం వేరు వేరు అసెంబ్లీ కాకుండా మన సొంత అసెంబ్లీలో వంద మందిని చేస్తేనే అది క్రియాశీల సభ్యుడు అవడానికి ఎలిజిబిలిటీ వస్తుంది. అలాగే ఈ రోజు నరేంద్ర మోడీ గారు అక్కడ ఓపెన్ చేశారు కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఒక ట్వంటీ ఫైవ్ సభ్యత్వాలు అందరూ చేసేటట్టుగా కృషి చేయండి. అంటే రేపు సాయంత్రం లోపుగా మనం ట్వంటీ ఫైవ్ చేసేటట్టుగా అందరూ కృషి చేయాలి. అలాగే చూడండి, స్మార్ట్ ఫోన్ లేని వారి దగ్గర నుంచి సెల్ సిగ్నల్స్ లేని చోట మాత్రమే మాన్యువల్ దరఖాస్తు స్వీకరించాలి. చేర్పించిన వారి సంతకము, పేరు, మొబైల్ నెంబరు, దరఖాస్తుదారి సంతకము, mobile number, polling booth number తప్పకుండా వేయాలి. చాలా మంది కొంతమంది డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు ఏంటంటే, ఒక ఇంట్లో నలుగురు ఉన్నామండి, ఇద్దరికే సెల్ ఫోన్ ఉంది, మిగతా ఇద్దరికి లేదు, వాళ్ళకి ఏం చేయాలని. మనం కావాలంటే వాళ్ళ చేత అప్లికేషన్ నింపించి రాయొచ్చు, కానీ వాళ్ళు అంటే పార్టీ డేటా కలెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. రేపు పొద్దున్న డేటాలో ఆ పోలింగ్ బూత్ లో పలానా వాళ్ళు ఉన్నారు, మీరు కాంటాక్ట్ చేసుకొని అని చెప్పడానికి పనిచేస్తుంది. కానీ మనకి మాత్రం అది రికార్డు పరంగా కానీ మనకి కానీ ఏ విధమైన ఉపయోగం లేదు. మీ మీ కంట్రోల్లో అవి జరిగినట్టు కూడా అక్కడ చూపించదు. అందుకే ఎవరిదైతే సెల్ నెంబర్స్ ఉన్నాయో వాళ్ళు మా వాళ్ళది మాత్రమే తీసుకుంటే బెటర్. ఎందుకంటే చాలా మంది చిన్న ఫోన్ వాడతారు, వాళ్ళకి ఏంటంటే ఈ డేటా అన్ని పేరు, ఫోన్ నెంబరు ఇలాంటివన్నీ ఎక్కించడం కుదరదు. అటు అందుకోసం అటువంటి వాళ్ళకి ఇటువంటి మాన్యువల్ దరఖాస్తు ఫారం ఇచ్చారు. అలాగే ఒక మొబైల్ నెంబర్కు ఒకరికి మాత్రమే సభ్యత్వం అవుతుంది, ఒక నెంబర్కి ఒకరికి మాత్రమే సభ్యత్వం అండి.
ఆ ఇంట్లో ఇంకో పర్సన్ ఉన్నా ఆయన సభ్యుడు కాదు. ఓన్లీ డేటా తీసుకోవడానికి మాత్రమే వాళ్ళ పేరు మనం ఎక్కిస్తున్నాం, కానీ ఒక నెంబర్కి ఒకరి సభ్యత్వం. అలాగే మొబైల్ నెంబర్ దరఖాస్తు తీసుకో, అది మీరు చేసిన సభ్యత్వాలు నింపే ఫారం ప్రతి అసెంబ్లీకి విడివిడిగా ఉండాలి. ఇందాకే చెప్పాను, పేరు, మొబైల్ నెంబర్ అది. తర్వాత ఇది నేను ఈరోజు నరేంద్ర మోడీ గారు అక్కడ డేటా చెయ్యగానే వెంటనే నేను నమో యాప్కి వెళ్ళాను. నమో యాప్కి వెళ్ళి నా సభ్యత్వం కూడా నమోదు చేసుకున్నాను. ఇక్కడ చూడండి, Challa Venkateswararao Andhra Pradesh seven zero నాలుగు స్టార్లు ఫైవ్ వన్ ఎయిట్ సిక్స్, అంటే నాలుగు నాలుగు ఎనిమిది తొమ్మిది టెన్ డిజిట్స్ నెంబర్ వస్తుంది మనకి మెంబర్షిప్ ఐడి. బయట వాళ్ళకి తెలియకూడదు అనే ఉద్దేశంతో నాలుగు స్టార్లు పెట్టారు. కానీ మీకు ఈ నెంబర్ తెలియాలంటే మీరు కంపల్సరీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేస్తే మీ ఈమెయిల్కి దాని తాలూకా నెంబర్ వస్తుంది. లేదంటే మీకు సెల్ సెల్ సెల్కి కూడా సిగ్నల్ మీకు ఎస్ఎంఎస్ వస్తుంది. అందుకే కొంతమంది ఎస్ఎంఎస్లు సరిగా రాకపోవచ్చు, అటువంటి వాళ్ళకి ఇబ్బంది. ఈ సెల్కి వెంటనే కూడా ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో పూర్తిగా టెన్ డిజిట్స్ తాలూకా ఉంది. ఇప్పుడు చూడండి, నేను చేసిన తర్వాత నాకు ఒక రిఫరల్ కోడ్ వచ్చింది. ఆ రిఫరల్ కోడ్ ఏంటంటే ఈ ఈ విధంగా వచ్చింది, హెచ్టిటిపిఎస్ నమ్ N M dot four dot com, అంటే నమో యాప్ అనమాట. N M hyphen four dot com slash B J P membership member slash J C D H W O. J C D H W O అనేది నా కోడ్ అండి. ఇక్కడ వరకు బీజేపీ ఎంఈఎం స్లాష్ వరకు అందరికీ కామనే. ఇక్కడ మాత్రం జేసిడి డబ్ల్యూ హెచ్డబ్ల్యూఓ కోడ్ ఎవరు ఉపయోగించినా కూడా వాళ్ళ సభ్యత్వం నేను చేసినట్టుగానే వస్తుంది. ఇలాగ ప్రతి వారికి కూడా ఈ లైన్ కంపల్సరీ. దీన్ని మీకు మీరు మెంబర్షిప్ చేసిన వెంటనే మీకు వస్తుంది, కిందన మీ రిఫరల్ కోడ్ అని వస్తుంది. పొరపాటున దాన్ని బ్యాక్ అయిపోకుండా దాన్ని సేవ్ చేసుకోండి, షేర్ చేసుకొని మీ నెంబర్కే మీరు పంపించుకొని సేవ్ చేసుకోండి. ఎందుకంటే రిఫరల్ కోడ్ పోతే మళ్ళీ ఎలా తెలుస్తుంది అనేది కూడా ప్రస్తుతానికి నేను ఇంకా ఎక్స్పెరిమెంట్ చేయలేదు. అందుకే మీరు కంగారు పడిపోయి బ్యాక్ బటన్ నొక్కడం, ఓకే బటన్ నొక్కడం చేయకుండా లాస్ట్ స్క్రీన్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఫస్ట్ మెంబర్షిప్ డౌన్లోడ్ అనే బటన్ ఉంటుంది, డౌన్లోడ్ బటన్ నొక్కండి, మెంబర్షిప్ కార్డ్ వస్తుంది. నెక్స్ట్ కిందనే రిఫరల్ కోడ్ ఉంటుంది, దాన్ని కాపీ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఆ కాపీ చేసింది ఎక్కడైనా పేస్ట్ చేసుకొని ఉంచుకోండి. ఇది ప్రొసీజర్. తర్వాత ఇప్పుడు ఒక ఆన్లైన్ చేసి చూపిస్తాను మీకు. ఒక మెంబర్కి, అంటే మా పాపదే సరదాగా చేస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ నమో యాప్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇప్పుడే పెట్టారు, సిక్స్ ఓ క్లాక్ ఇప్పుడే పెట్టారు. ఈ బీజేపీ సదస్యత Abhiyan two thousand twenty four first first ఇది ఉంటుంది. నమో యాప్ ఓపెన్ చేశాక దీన్ని ఒకసారి క్లిక్ చేయండి. చేశాను. చేసిన తర్వాత ఇక్కడ ఇలా వస్తుంది, ఫోన్ నెంబర్ అడుగుతుంది. నేను already nine double four zero one nine double six zero వన్తో చేసేసాను. అందుకే దీన్ని తీసేసి వేరే నెంబర్ టైప్ చేస్తాను. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ వెరిఫికేషన్ కోడ్ అంటే మన ఆ ఫోన్ నెంబర్కి కోడ్ వస్తుంది. అది స్మార్ట్ ఫోనే అవ్వకలేదు, మామూలు ఫోన్ అయినా కూడా కోడ్ వస్తుంది. చూడండి, గెట్ వెరిఫైడ్ కోడ్ ఇక్కడ ఉంది కదా ఈ కిందన, దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మనకి ఎస్ఎంఎస్ వచ్చి ఉంటుంది. ఇది ఆటో డిటెక్ట్ చేస్తుంది లేదో వన్ మినిట్ చూద్దాము, లేదంటే మాన్యువల్గా ఎంటర్ చేసేస్తాను. ఇక్కడ మీకు వచ్చిన కోడ్ వ్యాలిడిటీ థర్టీ సెకండ్స్ అండి, హాఫ్ మినిట్ ఉంటుంది. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ నరసన్నపేటలో క్యాండిడేట్ నేను చేయాలనుకుంటున్నాను, ఆయనకి కోడ్ వెళ్ళింది అనుకోండి, అర నిమిషంలో ఆ కోడ్ ఆయన నాకు చెప్పాల్సి అది. ఒకసారి ఉండండి, ఇంకోసారి ఇక్కడ చూడండి, రీసెండ్ వెరిఫికేషన్ కోడ్ అని ఉంది కదా ఇక్కడ, దాన్ని ఇంకొకసారి నొక్కుతున్నాను.
కొద్దిగా జూమ్ చేయండి, జూమ్ చేస్తే కొద్దిగా ఎవరు అవతల వాళ్ళకి కనిపిస్తుంది.
వచ్చిందండి, కోడ్ వచ్చింది, five six nine five zero nine five six nine five zero nine. చూడండి, ఇక్కడ కోడ్ ఎంటర్ చేసాను నేను. కోడ్ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ ఇవ్వండి.
ఏయ్.
ఇంకా ఇది నమో యాప్లో జూమ్ అవ్వదండి, కావాలంటే అడ్డంగా తిప్పుతాను, మీకు ఏమైనా పెద్దది వస్తుంది, అది కూడా అవ్వట్లేదు ఇక్కడ. ఇక్కడ చూడండి, మనకేంటంటే ఇక్కడ ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. ఫస్ట్ ఇక్కడ అప్లోడ్ ఫోటో ఉంది కదా పైన, ఇక్కడ చూడండి చిన్న టిక్ ఉంది కదా, అది నొక్కండి.
హలో.
అప్లోడ్ ఫోటో నొక్కి గ్యాలరీ గ్యాలరీకి వెళ్ళండి.
నాకు అక్కడ పెట్టి
ఇక్కడ గ్యాలరీ ఉంది కదా, గ్యాలరీకి వెళ్ళిన తర్వాత మన ఫొటోస్ మీరు ఇక్కడ కెమెరా అయినా నొక్కండి, లేదంటే ఇక్కడ మీడియా పిక్కర్ అని ఉంది. అంటే మన ఫోన్లో ఉన్న ఫోటోలు తీయాలంటే ఇక్కడ మీడియా పిక్కర్ ఉంది కదా, ఇది డైరెక్ట్ గా మీరు ఫోటో తీసుకోవాలంటే కెమెరాకి వెళ్ళిపోండి. ఇక్కడ మీడియా పిక్కర్ పిక్కర్ అనేది క్లిక్ చేస్తున్నాను.
అంటే.
అప్పుడు మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది, మన ఫోన్ బుక్. ఇందులో మా పాప ఫోటో ఒకటి తీసుకున్నాను.
తీసుకొని ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ కింద అప్లోడ్ అనే బటన్ ఉంది కదా, ఈ అప్లోడ్ అనే బటన్ నొక్కండి. ఫోటో వెళ్ళింది. తర్వాత ఇక్కడ టైటిల్ దగ్గర నేను చాలాసార్లు తప్పు చేశానండి. ఇక్కడ టైటిల్ అనేది పట్టించుకోలేదు, చాలాసార్లు ఎర్రర్ వచ్చింది. ఆ తర్వాత చివరికి చూ చూస్తే ఏంటంటే ఇక్కడ కంపల్సరీ టైటిల్ అనేది మనం మిస్సా మిస్సెస్సా మిస్టరా అనేది ఇవ్వాలి. ఇక్కడ చూడండి మిస్ అని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ పేరు ఆల్రెడీ నాది వచ్చింది, ఎందుకంటే ఈ నెంబర్ ఇంతకుముందు నేను వాడాను. చూడండి ఒకసారి మిగతాది కంటిన్యూ చేసి చెప్పేస్తాను. ఇక్కడ ఏంటంటే అడ్రస్ దగ్గర ఇక్కడ రాశాను పిఎన్ కాలనీ, శాంతినగర్ కాలనీ. తర్వాత current pin code five three two zero zero one. Pin code ఇచ్చిన వెంటనే మనకి ఆటోమేటిక్గా అది ఆన్లైన్లో తీసుకుంటుంది. స్టేట్ పేరు, జిల్లా పేరు అవన్నీ వచ్చేస్తాయి. అసెంబ్లీ నియోజకవర్గం పిన్ కోడ్ కొట్టిన వెంటనే ఇవన్నీ వచ్చేస్తాయి. మీరు ఇంకొకసారి వెరిఫై చేసుకుంటే చేసుకోండి. చూడండి, నేను అసలు ఎక్కడ కూడా సెలెక్ట్ చేయలేదు. Andhra Pradesh Srikakulam number five Srikakulam assembly constituency ఆటోమేటిక్గా వస్తాయి. ఇక్కడ రిఫరల్ కోడ్, నేను రిఫరల్ కోడ్ ద్వారా ఆన్ చేయలేదు, డైరెక్ట్గా ఆన్ అయిపోయాను. కానీ ఇక్కడ ఫోన్ నెంబర్ కానీ రిఫరల్ కోడ్ కానీ అడుగుతుంది. నేను ఫోన్ నెంబర్ రాస్తాను, nine double four zero one nine double six zero. అయిన తర్వాత ఇక్కడ వ్యాలిడే వ్యాలిడేట్ అని ఉంది. వ్యాలిడేట్ వ్యాలిడేట్ అనే బటన్ని మీరు ఒకసారి క్లిక్ చేయండి. అంటే ఇంతకు ముందు మెంబరా కాదా అనేసి అది చెక్ చేసుకుంటుంది. చెక్ చేసుకున్న తర్వాత కిందన చూడండి, ఆటోమేటిక్గా నేను మెంబర్ని కాబట్టి నా పేరు ఆల్రెడీ చల్లా వెంకటేశ్వరరావు అనేసి స్టార్ సింబల్స్తో వచ్చింది. ఈ విధంగా వస్తుంది. మీరు ఒకసారి మీరు రిఫర్ రిఫర్డ్ బై దగ్గర చెక్ చేసుకోండి. ఇటువంటి పేరు కానీ నా వెరిఫైడ్ సింబల్ వస్తేనే మీ కంట్రోల్లో వాళ్ళు యాడ్ అవుతున్నారు. తర్వాత సేవ్ బటన్ నొక్కండి. సేవ్ నొక్కిన తర్వాత చూడండి, your primary I D is వచ్చింది. వెంటనే దీన్ని కొంతసేపు ఉంటుంది, ఈలోపు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, ఆల్రెడీ మనకి కార్డు డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ అనే బటన్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ అనే బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన ఫోన్లోకి మన ఐడి కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇక్కడ షేర్ అనే బటన్ ఉంది చూడండి. ఈ షేర్ అనే బటన్ని నొక్కి మనం వాట్సాప్ చూడండి, నొక్కుతున్నాను. నొక్కిన తర్వాత మీరు వాట్సాప్ కానీ ఎందులో అయినా పంపించుకోవచ్చు. నేను వాట్సాప్ సెలెక్ట్ చేస్తున్నాను. వాట్సాప్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ మనం ఏదైనా గ్రూప్ సెలెక్ట్ చేసుకొని ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత మన మన ఐడి కార్డు అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ బ్యాక్ వస్తున్నాను.
ఓ రీసెంట్ యాప్స్ పోయాయి, పోన్లేండి. దాని కిందనే నేను పొరపాటున ఏదో నొక్కేసానండి. కిందనే రిఫరల్ కోడ్ ఉంటుంది, అది కూడా షేర్ చేసుకుంటే మీకు అవుతుంది. ఇది సార్ త్రిలింగ్ వారు మనం అదే
వెంకటేశ్వర గారు, ఇప్పుడు ఫోటో అప్లోడ్ చేసుకోవాలి కార్డు మీద అంటే గ్యాలరీకి వెళ్ళిపోయి అప్లోడ్ చేయడమే?
గ్యాలరీకి వెళ్ళిపోయి అప్లోడ్ చేయాలి, లేదంటే డైరెక్ట్గా కెమెరా బటన్ నొక్కి మనం అక్కడ ఫోటో
ఆ, ఆ.
ఒకవేళ ఫోటో ఏమండి ఏమైనా
తీసుకోవచ్చు.
ఓకే.
రాంగ్ ఫీడ్ చేశారు అనుకోండి, కొంతమంది date of birth wrong feed చేశారంట, నాకు ఇప్పుడు ఫోన్ చేశారు.
రాంగ్ ఫీడ్ చేసిన దానికి ఇప్పుడు రాంగ్ ఫీడ్ చేసిన దానికి నేను ఇప్పుడు ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తానండి.
మరి మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ చేయాలంటే ఎలాగా?
ఎక్కడైనా ఆప్షన్ ఉంటే, మనకి ఎడిటింగ్ ఆప్షన్ ఉంటే
ఆ, నేను నేనైతే ఫోటో మిస్ చేశాను, నేను ఫోటో మిస్ చేశాను.
అదే అదే నేను ఒకసారి చూస్తాను. ఆ ఆప్షన్ ఉంటే నేను వాట్సాప్లో పెడతాను.
ఒకసారి రీచెక్ చేయండి, ఆ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా లేదా అన్నది అది ఒకసారి.
అలాగే అలాగే.